శ్రీ రామకృష్ణ కథామృతం. జనులు ఇంటి మేడ మీదనే ఎక్కువసేపు ఉండలేరు, మళ్ళా దిగి రావలసే ఉంటుంది. సమాధి స్థితి కలిగి బ్రహ్మదర్శనం పొందినవారు కూడా దిగి వచ్చాక జగత్తు జీవులను భగవంతుడిగానే చూస్తారు. సరిగమ పదనీలో నీలో ఎక్కువసేపు నిలబడలేరు. నేను అనేది పోదు. అప్పుడు ఆయనే నేను, ఆయనే జగత్తు జీవులును. ఇలాంటి జ్ఞానానికే విజ్ఞానమని పేరు. జ్ఞాన మార్గం, జ్ఞానభక్తి మార్గం, భక్తి మార్గం ఇవన్నీ భగవంతుణ్ణి చేరే మార్గాలే. జ్ఞానయోగం, భక్తి యోగం అన్నీ సత్యాలే. మార్గాలన్నీ ఆయన వద్దకు చేర్చేవే. నేను అనే భావన ఉన్నంత వరకు భక్తి మార్గమే సులభం. విజ్ఞాని అయినవాడు బ్రహ్మాన్ని సుమేరు పర్వతంలాగా నిశ్చలం నిష్క్రియంగా గాంచుతాడు. ఈ లోకం ఆయన త్రిగుణాలైన సత్వరజస్తమో గుణాల ద్వారా ప్రభవించింది. కానీ ఆయన నిర్లిప్తుడు. విజ్ఞాని అయినవాడు బ్రహ్మాన్ని భగవంతుడిగా దర్శిస్తాడు. ఎవరైతే గుణాతీతుడో ఆయన్నే షడైశ్వర్య సంపన్నుడైన భగవంతుడిగా చూస్తాడు. ఈ బ్రహ్మాండం మనసు, బుద్ధి, భక్తి, వైరాగ్యం, జ్ఞానం అన్నీ ఆయన సంపదలే. ఇల్లు వాకిలి లేనివాణ్ణి ఎవరైనా జమీందారు అని అంటారా? ఈశ్వరుడు అంటే భగవంతుడు షడైశ్వర్యపూర్ణుడు. లేకుంటే ఎవరూ ఆయన మాట వినరు. అంతా పక్కున నవ్వారు. చూడండి ఈ సృష్టి వైచిత్ర్యాన్ని. ఎన్ని వస్తువులున్నాయో! సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నానా రకాలైన జీవులు ఉన్నాయి. మళ్ళీ వాటిలో మంచి చెడు, చిన్న పెద్ద, అంతేకాక కొందరు అధిక శక్తిపరులు, కొందరు అల్పశక్తిపరులు. విద్యాసాగర్: భగవంతుడు కొందరికి అధిక శక్తి, కొందరికి అల్పశక్తి ప్రసాదించాడా? శ్రీరామకృష్ణులు: విభురూపంలో ఆయన సర్వభూతాల్లో నెలకొని ఉన్నాడు. ఆ బ్రహ్మ పిపీలికా పర్యంతం ఆయనే విరాజిల్లుతున్నాడు.
కానీ శక్తి తారతమ్యం ఉంది. లేకపోతే ఒక్కడు 10 మందిని ఎలా పోరాటంలో ఓడిస్తాడు? ఇంకొకడు ఒక మనిషిని చూసే భయపడి పలాయనం చేస్తాడు. అలా కాకపోతే నిన్నెందుకు అందరూ ఇంతగా గౌరవిస్తారు? మీకేమైనా 2 కొమ్ములు మొలిచాయా? నవ్వు. మీకు దయాగుణం ఉంది, మీకు విద్యాబుద్ధి ఉంది. అందుకే ఇతరుల కంటే లోకులు మిమ్మల్ని ఎక్కువగా గౌరవిస్తున్నారు, మిమ్మల్ని చూడటానికి వస్తారు. ఈ విషయాన్ని మీరు ఒప్పుకుంటారు కదా? విద్యాసాగర్ చిరునవ్వు నవ్వాడు. కేవలం పాండిత్యంలో ఏదీ లేదోయ్. భగవంతుణ్ణి గురించి తెలుసుకునే ఆత్మసాక్షాత్కారాన్ని పొందే సాధనాలు కనుగొనటానికే పుస్తక పఠనం. ఒక సాధువు వద్ద ఒక పుస్తకం ఉండేది. ఆ పుస్తకం ఏమిటని ఒకడు ఆ సాధువుని అడగ్గా ఆయన ఆ పుస్తకాన్ని తెరిచి చూపించాడు. ప్రతి పుటలోనూ ఓం రామ అని రాసి ఉంది, ఇంకేమీ లేదు. గీత అర్థం ఏమిటి? 10 సార్లు గీతా గీతా అని పలికితే చివరికి త్యాగి త్యాగి అవుతుంది. గీతాబోధ చూసుకుంటే, ఓ జీవుల్లారా, సమస్తాన్ని త్యజించి భగవంతుణ్ణి పొందడానికై ప్రయత్నించండి. సన్యాసి అయినా సంసారి అయినా మనసులో నుండి ఆసక్తులన్నింటినీ త్యజించాలి. శ్రీ చైతన్యుడు తన దక్షిణ దేశ తీర్థాటనంలో ఒకచోట భగవద్గీతను చదువుతున్న ఒక వ్యక్తిని చూశాడు. దగ్గరలోనే మరో వ్యక్తి కూర్చొని గీతను వింటూ విలపిస్తున్నాడు. అతడు ఏకధారగా కన్నీళ్లు స్రవిస్తున్నాడు. శ్రీ చైతన్యుడు గీతను ఆలకిస్తున్న వ్యక్తి దగ్గరకెళ్ళి, నీకు ఇదంతా అర్థమవుతోందా అని అడిగాడు. అందుకు అతడు, స్వామీ, ఈ శ్లోకాల్లో ఒక్క మాట కూడా అర్థం కావటం లేదు అన్నాడు. అలా అయితే నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చైతన్యుడు అడిగాడు. అందుకు ఆ వ్యక్తి ఇలా బదులిచ్చాడు, స్వామీ, నా ముందు అర్జునుడి రథాన్ని చూస్తున్నాను. శ్రీకృష్ణుడు అర్జునుడు రథంలో కూర్చుని మాట్లాడుకోవడం చూస్తున్నాను. ఇది చూసి ఏడుస్తున్నాను. విజ్ఞాని ఎందుకు భక్తిని అవలంబిస్తాడు? ఎందుకో తెలుసా? దీనికి జవాబు నేను అనే అహంబుద్ధి పోజాలదు కాబట్టి. సమాధి స్థితిలో అహంబుద్ధి తొలగిపోతుంది, కానీ మళ్ళీ వచ్చి చేరుతుంది. సామాన్యులకు అహంబుద్ధి ఎన్నటికీ పోనే పోదు.
రావి చెట్టును ఈరోజు నరికివేస్తే మర్నాడు తిరిగి అంకురిస్తుంది. అందరూ నవ్వారు.